సంజయ్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
వర్ధిల్లాలి సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం, సంజయ్ నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై
జై సంజయ్ అన్న, జై జై సంజయ్ అన్న, జై సంజయ్ అన్న.
స్థానిక శాసనసభ్యులు స్థానిక శా- స్థానిక శాసనసభ్యుల్ని మల్లాపూర్ మండలం నుంచి హైదరాబాద్కు బస్సు కావాలి సార్, ఎందుకంటే హాస్పిటల్కి కానీ చిన్న చిన్న అవసరాలకు హైదరాబాద్ పోవాల్సి వస్తుంది కనుక మాకు బస్సు సౌకర్యం ఖచ్చితంగా కల్పించాలని చెప్పగానే ఆర్టీసీ యాజమాన్యాన్ని గత వారం రోజుల కింద అట పిలిపించి ఆ యాజమాన్యంతో ఖచ్చితంగా మల్లాపూర్ మండలం నుంచి బస్సు వేయాలని చెప్పి పిలిపించి వెంట వెంటనే ఆర్డర్ తెప్పించి ఆ బస్సుని సహ బస్సుని ఖచ్చితంగా మా మల్లాపూర్ పంపించి ఇవాళ నైటు పంపించడానికి సహకరించిన సంజయ్ గారికి అలాగే ఆర్టీసీ యాజమాన్యంకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే దూర ప్రాంతాల్లో ఇప్పుడు మేము రాత్రి అక్కడ మా ప- పది గంటలకు పన్నెండు గంటలకు మెట్పల్లి ఎక్కాలంటే ప్రజలకు ఇబ్బంది అవుతుందని చెప్పగానే దానికి సహకరించిన యాజమాన్యానికి ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మండలం తరఫున.
జై తెలంగాణ, సంజయ్ నాయకత్వం.
జై తెలంగాణ.